వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. రామయ్య తండ్రి అండి, అయోధ్య బాలరాముడు, అలాగే మనకి ఆర్చి లక్ష్మీ అమ్మవారు, అలాగే లక్ష్మీనారాయణులు, ఏనుగులు, పాలకడలి విష్ణుమూర్తి అండి, లక్ష్మీ విష్ణుమూర్తి, అలాగే శివలింగం స్వామివారు, శివయ్య స్వామి, నెమలి పికాక్ దీపాలు, సరస్వతి అమ్మవారు, ఇలాగే శంకుచక్ర నామాలతో స్వామివారు, కనకదుర్గమ్మ తల్లి, ఇలా రకరకాలండి. ఇంకా మనకి ఆంజనేయ స్వామి అండి, నించున్న ఆంజనేయ స్వామి వచ్చారు, అభయాంజనేయ స్వామి అండి, గరుడాల్వారు కానివ్వండి, కుమారస్వామి, రకరకాల దీపాలండి, అనంత పద్మనాభ స్వామి, వరాహ లక్ష్మీ నరసింహ, వరాహలక్ష్మి, లక్ష్మీ వరాహస్వామి అండి. వరాహస్వామి సామాన్యంగా మనకి ఐడల్ దొరకట్లేదు దశావతారాలతో తప్పితే. మనకి ఈసారి లక్ష్మీ సమేత వరాహస్వామి కూడా ఆ ఐడల్ అనేది మనకి దొరికిందండి. అలాగే గజలక్ష్మి అమ్మవారండి, చాలా బాగున్నారు గజాలతో లక్ష్మీ అమ్మవారు కూడా. ఇలా ఈ ఐటమ్స్ అన్నీ రావడం జరిగిందండి. ఈ ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. మంచి మంచి బెస్ట్ ప్రైస్తో మనమైతే ఇవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ మనం చూస్తుంది పొన్న చెట్టు కింద కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే, గోవుతో సహా ఉన్నారండి. ఎంత బాగున్నారో చూడండి గోమాత. అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి, చెట్టుతో సహా చాలా నీట్ ఫినిషింగ్ అండి. పొన్న చెట్టు, కృష్ణయ్య గోమాతతో సహా ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు కూడా. మనకు వచ్చేపాటికి హైట్ వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్ అయితే ఉన్నారండి స్వామివారు. వెరీ వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా బాగున్నారు స్వామివారు అయితే, ఎంత నీట్గా ఉన్నారు. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగిందండి. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, లెవెన్ హండ్రెడ్. ఇలా మనం స్టూల్ మీద కూడా స్వామివారిని పెట్టుకోవచ్చండి. స్టూల్ని చూడండి, ఇలా స్టూల్ మీద కూడా పెట్టుకోవచ్చు. మధ్యలో మనకి చక్రము, చుట్టూ ఫ్లవర్స్ కమలాలతో ఉందండి, చాలా బాగుంది స్టూల్ కూడా. మనకి విడ్త్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుందండి. స్టూల్ కూడా హెవీ వెయిట్ అండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి స్టూల్ కాస్ట్ వచ్చేపటికి మనకి. పీఠం అనమాట, స్టూల్ అనకూడదు, పీఠం. పీఠం కాస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్. అలాగే మనకి స్వామివారితో పాటు ఇలా కామధేనువుని కూడా సెట్ చేసుకొని పెట్టుకోవచ్చండి. కామధేనువు స్మాల్ సైజేనండి, కానీ నీట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. కామధేనువు తోకతో కలిపితే మనకి త్రీ త్రీ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. అలాగే టూ ఇంచెస్ అయితే విడుతుందండి, టూ ఇంచెస్ ఎబో హైట్ అయితే రావడం జరిగింది. మనం ఇలా స్వామివారిని పెట్టేసుకొని స్వామివారి దగ్గర కామధేనువుని పెట్టుకోవచ్చండి. ఎంత బాగుందో ఫేస్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అండి. కామధేనువు అంటే కోరిన కోరికలు తీరుస్తుంది అంటారు కదా, ఇంట్లో ఉంటే కూడా మంచిది అంటారు. కామధేనువు కాస్ట్ వచ్చేపటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు.
నెక్స్ట్ మనకి శివలింగం అండి. అటాచబుల్ అండి. ఇది వచ్చేపాటికి మనకి అటాచబుల్తోనే ఉంది. నాగపడగ కూడా చాలా బాగుందండి. నీట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. త్రీ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగిందండి. చాలా బాగుంది. అటాచబుల్ అండి, ఇదేం ఓపెన్ అవ్వదు. చాలా బాగుంది. శివలింగం కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలాగే ఈ శివలింగానికి సరిపడా మనకి నందీశ్వరుడు అండి. అసలు మధ్యలో కూడా చూడండి, శివలింగానికి స్వామివారి కన్నుతో సహా చాలా నీట్గా ఉంది, నామాలు కన్ను. అలాగే ఈ నందీశ్వరుడు అండి చాలా బాగున్నారు. చిన్న సైజ్ అయినా కూడా అంత నీట్ ఫినిషింగ్. ఇక్కడ కూడా చూడండి మనకి నంది శివలింగం ఆకారం అనేది రావడం జరిగింది. మంచి డిజైన్తో కార్వింగ్ చాలా బాగుందండి. టూ ఇంచెస్ దాకా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా హైట్ అయితే ఉందండి. అలాగే టూ ఇంచెస్ విడ్త్ అయితే ఉందండి. స్వామివారి కొమ్ములు అట్లా కలిపేస్తే మనకి టూ ఇంచెస్ హైట్ అయితే ఉందండి హెడ్ దాకా అయితే. చాలా బాగుంది. చూడండి ఫేస్ కూడా ఎంత నీట్గా ఉందో. ఈ శివలింగానికి ఈ నందీశ్వరుడు చాలా చక్కగా సెట్ అయిపోతారండి. చాలా బాగుంది చూడండి. శివలింగం కాస్ట్ వచ్చేపాటికి ఫోర్ హండ్రెడ్ అండి. నందీశ్వరుడు కూడా ఫోర్ హండ్రెడ్ అనమాట. నెక్స్ట్ మనకి ఈ శివలింగంలోనే ఇంకో మోడల్ అండి. ఇది వచ్చేపాటికి మనకి ఇది వచ్చేపాటికి మనకి డిటాచబుల్ అండి. ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది. శివలింగం కూడా నీట్ ఫినిషింగ్ అండి. చూడండి స్వామివారు కానీ ఫేస్ కన్ను అంతా కూడా ఉంటుంది. మనకి శివాలయంలో ఎలాగైతే స్వామివారు ఉంటారో అలాగా. హైట్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. చాలా బాగుంది. ఇలా మనకి నందీశ్వరుడు కూడా సూపర్గా సెట్ అయిపోతారండి. చాలా బాగుంది. ఫోర్ హండ్రెడ్ అండి. నందీశ్వరుడు కూడా ఫోర్ హండ్రెడ్. నెక్స్ట్ మనకి పాలకడలి విష్ణుమూర్తి అండి. లక్ష్మీ అమ్మవారు కాళ్ళు నొక్కుతూ స్వామివారికి ఎంత చక్కగా ఉందో. శేషపాన్పు మీద సేద తీరుతున్నారు స్వామివారు అయితే. స్వామివారి విడ్త్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ అయితే ఉందండి. హైట్ వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. చాలా బాగుంది అసలుకి, చాలా నీట్ ఫినిషింగ్ అండి. చూడండి అమ్మవారు కూడా స్వామివారి గదతో సహా చాలా బాగున్నారు. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఏడు వందల రూపాయలు పాలకడలి విష్ణుమూర్తి. ఇందులోనే మనకి చిన్న సైజు కూడా రావడం జరిగిందండి. ఇది కూడా చాలా బాగుంది. అమ్మవారి పాదాలు నొక్కుతున్నట్టుగా స్వామివారికి. ఇది వచ్చేపాటికి మనకి స్మాల్ సైజ్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే టూ ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా నీట్ ఫినిషింగ్ అండి. పాలకడలి విష్ణు శేష పాన్పు పైన పవళించున్నారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. స్వామివారు కూడా మనకి కాస్ట్ వచ్చేపాటికి. అలాగే హనుమ అండి.
ఈయన ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి అండి. చాలా చక్కగా ఉన్నారు. స్వామివారి హైట్ వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. ఈ వస్త్రం కానీ స్వామివారి నగలు కానీ చాలా నీట్ ఫినిషింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, మంచి సూపర్ ఫైన్ క్వాలిటీతో ఉందండి స్వామివారి ఐడల్ వచ్చేపాటికి. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నారు స్వామి అయితే. ఆంజనేయ స్వామి ఇంట్లో ఉంటే కూడా ఈ గ్రహపీడలు అవి లేకుండా ఉంటాయి అంటారు కదా స్వామివారు. నెక్స్ట్ మనకి గరుడాల వారండి, గరుడ స్వామి. అంతకుముందు మనం సిట్టింగ్ గరుడ అని చూసాం కదా, ఈసారి స్టాండింగ్ గరుడ అండి. నిల్చుని ఉన్న గరుడాల వారు. సిక్స్ ఇంచెస్ అయితే స్వామివారి హైట్ ఉన్నారండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. ఈ రెక్కలు కూడా చూడండి ఎంత నీట్గా డిజైన్ కానీ ఫేస్ కానివ్వండి చాలా నీట్గా ఉందండి. సూపర్ ఫైన్ ఫినిషింగ్ అండి. స్వామివారు అయితే బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. స్వామివారికి కాస్ట్ కూడా మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదకొండు వందల రూపాయలు. అలాగే మనకి చాలామంది అడుగున్నారండి కుమారస్వామిని. స్వామివారి కాస్ట్ హైట్ వచ్చేపటికి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నారండి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్. అసలు ఎంత నీట్ ఫినిషింగ్ అండి, ఫేస్ కానీ ఆయన ఆయుధం కానివ్వండి. ఈ పక్కన మయూరం అండి, నెమలి కానీ నెమలి వాహనంతో ఉంటారు కదా స్వామివారు. చాలా నీట్ ఫినిషింగు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి మనకి పన్నెండు వందల రూపాయలండి, పన్నెండు వందలు. నెక్స్ట్ మనకి చిన్న స్మాల్ సైజ్ పీకాక్స్ అండి. ఎంత బాగున్నాయో ఇవైతే చాలా బాగున్నాయి. పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు అండి అమ్మవారి దగ్గర. ఆ దీపాల్లో మనము పసుపు కుంకుమ అలా వేసుకోవచ్చు. దగ్గర దగ్గర ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. ఫోర్ ఇంచెస్ దాకా హైట్ ఉన్నాయి. ఎగ్జాక్ట్ ఫోర్ లేవు కానీ కొంచెం తగ్గుతాయి. ఫోర్ ఇంచెస్ హైట్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఫినిషింగ్ కూడా దియా కానివ్వండి, చుట్టూ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో. కాస్ట్ వచ్చేపటికి pair cost eight hundred rupees అండి. ఒక్కొక్కటి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. జత వచ్చేపటికి ఎనిమిది వందల రూపాయలండి. Pair four eight hundred rupees అండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారండి. ఆర్చ్తో సహా రావడం జరిగింది. లక్ష్మీ అమ్మవారు అయితే ఆర్చ్తో కలిపేస్తే మనకి లక్ష్మీ అమ్మవారి హైటు సిక్స్ ఇంచెస్ అయితే ఉన్నారండి. చక్కగా కమలాలతో పద్మాసనంలో కూర్చుని ఉన్నారండి అమ్మవారు. చాలా బాగున్నారు. నీట్ ఫినిషింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి మనకి ఎంత నీట్గా ఉందో. అమ్మవారు వచ్చేపాటికి మనకి హెవీ వెయిట్ కూడా అండి, వెయిట్ కూడా హెవీగా ఉన్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు అమ్మవారి కాస్ట్. చాలా బాగున్నారండి.
నెక్స్ట్ మనకి లక్ష్మీనారాయణలు అండి, ఒకే ఫ్రేమ్ మీద రావడం జరిగింది. లక్ష్మీనారాయణలు వచ్చేపాటికి స్వామివారి కాస్ట్ హైట్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ ఉన్నారండి. ఫోర్కి అబోవ్ ఉన్నారు స్వామివారు. అమ్మవారు ఒక టూ పాయింట్స్ తక్కువ ఉన్నారు, ఫోర్ ఇంచెస్ అమ్మవారు కూడా. చాలా బాగున్నారు లక్ష్మీనారాయణలు ఇద్దరు ఒకే పీఠం మీద. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. బాగున్నారు లక్ష్మీనారాయణలు ఇద్దరు కూడాను. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ ఫ్రేమ్ మీద ఉన్నారుగా, సెవెన్ హండ్రెడ్ రూపీస్ లక్ష్మీనారాయణల కాస్ట్. ఇందులోనే మనకి బిగ్ సైజ్ రావడం జరిగిందండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. అలాగే మనకి స్వామివారి హైట్ వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. అమ్మవారి హైట్ వచ్చేపాటికి ఒక టూ పాయింట్స్ తగ్గుతుందండి. ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే అమ్మవారు ఉన్నారు. వెయిట్ ఎక్కువగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. లక్ష్మీనారాయణలు ఇద్దరు ఒకే ఫ్రేమ్ మీద ఉన్నారు, చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేపటికి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు లక్ష్మీనారాయణలు. ఎలిఫెంట్స్ అండి, ఎలిఫెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. విడ్త్ వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్ దాకా విడ్త్ ఉన్నాయండి. హైట్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అబోనే హైట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్, మంచి డిజైన్తో ఉన్నాయండి. అదే రాజుల దగ్గర అలంకరణతో ఉంటాయి చూసారా, ఆ ఎలిఫెంట్స్ అండి ఇవైతే చాలా బాగున్నాయి. ఎలిఫెంట్స్ కాస్ట్ వచ్చేపాటికి pair cost fourteen hundred rupees అండి. వన్ కేజీ అబోవ్ అయితే హైట్ ఉంటాయి, వెయిట్ ఉంటాయి. ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. తోక కానివ్వండి ఎక్కడైనా కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. కుడికాలు ముందుకు పెట్టి చాలా బాగుంది. ఎలిఫెంట్స్ కూడా లక్ష్మీప్రదం అంటారు కదా, ఇలా లక్ష్మీ అమ్మవారిని సెట్ చేసుకుని మనము ఇలా ఏనుగుల్ని కూడా పెట్టేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేపాటికి సరస్వతి అమ్మవారండి. చాలా స్మాల్ సైజ్ అండి సరస్వతి అమ్మవారు అయితే. చూడండి ఎంత నీట్ ఫినిషింగు. నెమలి వాహనం కూడా, హంస వాహనం కూడా ఉందండి, హంసతో సహా. చాలా నీట్ ఫినిషింగ్. బ్యాక్ సైడ్ కూడా చూడండి. ఈ అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. స్మాల్ సైజ్ సరస్వతి అమ్మవారు త్రీ హండ్రెడ్ రూపీస్. అలాగే మనకి సరస్వతి అమ్మవారే బిగ్ సైజ్ అండి కొంచెం. అమ్మవారి హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉన్నారండి, త్రీ ఇంచెస్ అబోవ్. ఇదిగోండి హంస వాహనము, చాలా బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్. హంస చూడండి ఎంత నీట్గా ఉందో. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి అమ్మవారి cost, three hundred six hundred అండి సరస్వతి అమ్మవారు. నెక్స్ట్ వరాహస్వామి అండి.
భూలక్ష్మి సమేత వరలక్ష్మి వరాహస్వామి అండి. ఎంత నీట్గా ఉన్నారో స్వామివారి ఫేస్ కానివ్వండి, ఆ సెట్టింగ్ కానివ్వండి, ఎంత బాగున్నారో. ఫోర్ ఇంచెస్ అయితే స్వామివారి హైట్ రావడం జరిగిందండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఎంత బాగున్నారో. మనం ఏదైనా భూ సమస్యలు అంటే భూమి కొనుక్కోవాలి అలా అనుకున్నప్పుడు వరాహస్వామికి పూజ చేయాలి, వరాహస్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్తారు కదండి. సొంత ఇల్లు కొనుక్కోవాలన్నా కానీ భూమి కొనుగోలు చేయాలి అనుకున్నప్పుడు వరాహస్వామి కటాక్షం ఉంటేనే మనము ఈ భూమి మీద భూమిని కొనుక్కోగలుగుతామండి. ఈ వరాహస్వామి ఎంత బాగున్నారో. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. వరాహస్వామి చాలా బాగున్నారు.